క్రీస్తునామమున OBCC ప్రేక్షకులందరికీ కూడా శుభాభివందనములండి. మరి ఈ రోజున మరి మేము మీ ముందుకు రావడానికి గల కారణం, మరి మన తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలా వరకు కూడా ఈ గత కొద్ది రోజులుగా ఎన్నో ఘోరాలు నేరాలు జరుగుతున్నాయి. మరి వాటిలో ముఖ్యంగా ఏంటి అంటే కులోన్మాదము మరియు మతోన్మాదము, ప్రేమోన్మాదము, ఈ మూడు అంశాల గురించి మరి ఈరోజు చర్చిద్దామని చెప్పేసి మరి OBCC మరి ఫౌండర్ అండ్ డైరెక్టర్ గారు honey johnson గారితో మరి మాట్లాడాలని అనుకుంటున్నాము. మరి ముఖ్యంగా మరి దీని గురించి మరి చెప్పవలసిందిగా మరి అడుగుతున్నాము. మరి దీని గురించి మన మధ్యన ఉన్న honey johnson గారు వివరిస్తారు.
జాన్సన్ గారు వందనాలు సార్.
వందనాలండి.
సార్, ప్రపంచానికి కళ్ళెదుటగా అమృత ప్రణయ్, ఆసిఫా, ధన్యశ్రీ లాంటి దుర్ఘటనలు ప్రపంచ కళ్ళ ముందు ఎంతో చోటు చేసుకుంది సార్. అలాంటి విషయాలు మీరు స్పందించారండి, అందుకు ధన్యవాదాలు. ఇంకా ప్రేమికుల వేడుకోత్సవం జరగకముందే, అది రాకముందే కొన్ని రోజులుగా ప్రేమోన్మాదం పేరుతో ఎన్నో దుర్ఘటనలు జరుగుతున్నాయి. దాని మీద మీ స్పందన ఏంటో తెలియజేయగలరా సార్?
ముందుగా ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులు వీక్షకులకి ప్రభుయేసుక్రీస్తు పరిశుద్ధ నామములో నా వందనాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ కూడా నా నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. ప్రియమైన వార్లరా, ఈరోజు ఒక ఇద్దరు తమ్ముళ్ళతో కలిసి ఈ కార్యక్రమంలోకి మీ ముందుకు రావడానికి నేను చాలా ఆనందపడుతున్నాను. అలాగే జరుగుతున్న దుర్ఘటనల్ని మీ ముందుకు తీసుకురావడానికి చాలా చింతిస్తున్నాను. భారతదేశంలో భారతీయులుగా బ్రతుకుతున్న మనం మరి ప్రేమించే ఆలోచన లేకుండా విచక్షణ రహితంగా ఎదుటివారి ప్రాణాలు తోడేసే ప్రేమ అనే ఒక చిన్న పదాన్ని పట్టుకొని దాని సారాన్ని ఎరగకుండా ఎదుటివారిని భయభ్రాంతులు చేసే భయానకమైనటువంటి వార్తల్ని, కథనాల్ని మనం ఈరోజు వింటుండడం చాలా బాధాకరమైన సంగతే. ప్రియ ప్రేక్షకులు వీక్షకులారా, ఈరోజు మరి తమ్ముళ్ళు అడిగిన ప్రశ్నలకి నేను సమాధానం చెప్పాలని అనుకుంటున్నాను. ఈ కొద్ది రోజులుగా మనం చూస్తే కొన్ని న్యూస్లు మీ ముందుకు నేను తీసుకొస్తాను. ఫిబ్రవరి మంగళవారం 5వ తారీఖు 2019 అక్కడ జరిగిన ఒక రెండు సందర్భాలు జరిగాయండి. మనకి ఈనాడు పేపర్లో మనం చూస్తే అది మనకి అర్థమవుతుంది. ఈనాడు పేపర్లో మూడో పేజీ మనం చూడగలిగితే అక్కడ ఏముందంటే, యువతిపై సామూహిక అత్యాచారం అని ఒక న్యూస్ పడ్డది. అందులో ప్రియుడితో మాట్లాడుతుండగా లాక్కెళ్ళి మరీ అఘాయిత్యం. నెల్లూరు జిల్లా సుల్లూరుపేట రైల్వే స్టేషన్లో ఘటన. బాధితురాలు విజయనగరం జిల్లా వాసి, అదుపులో ముగ్గురు. ఒక ఇద్దరు ప్రేమ జంట కనిపిస్తే మన భారతదేశ పరిస్థితి ఏంటంటే ఈరోజు ఇరువురు ప్రేమ జంటని చూసి ఓర్చుకోలేని స్థితిలో కామాంధులై ఆ అమ్మాయిని అమానుషంగా ఆ ప్రియుడి నుంచి లాక్కొని వెళ్ళి భయంకరంగా చెరిచేసే పరిస్థితి మనం చూసాం. ఇది ఎక్కడ అంటే నెల్లూరు జిల్లా సుల్లూరుపేట రైల్వే స్టేషన్లోనే ఈ ఘటన జరిగింది. అలాగే ప్రకాశం జిల్లాలో ఏం జరిగిందంటే అక్కడ అదే పేపర్లో జరిగిన సందర్భం, అదే పేపర్లో వచ్చిన మరొక న్యూస్. ప్రకాశంలో పరువు హత్య, కన్న కూతుర్ని కడతీర్చిన తండ్రి, ప్రేమ వ్యవహారమే కారణం. వేరు కులం వ్యక్తిని ప్రేమించి పరువు తీసిందన్న కారణంతో కన్న తండ్రి కుమార్తెను కిరాతకంగా హతమార్చారు. గుండెపోటుతో మృతి చెందిందని నమ్మించే యత్నం పోలీసులకు చేశారు. ఈ అమ్మాయి పేరు వైష్ణవి అండి. నాన్నే చంపేశాడు. ప్రేమోన్మాదం గురించి మీకు నేను చెప్పాలనుకుంటున్నాను తమ్ముళ్ళు. మరి ఈ ప్రేమోన్మాదం ఎలాంటిదంటే, దేవుడి ప్రేమ ఎప్పుడూ మనిషిలో చచ్చిపోయింది, ఇక పైశాచిక ప్రేమ పుట్టుకొచ్చింది. అందులో ఒకటైనటువంటిది ప్రేమోన్మాదం. ఈ ప్రేమోన్మాదం ఎలా ఉంటుందంటే గతంలో మనం చాలాసార్లు చూసాం ఏమండి. మరి మొన్న రీసెంట్గా జరిగిన విషయం ఏంటంటే, అదేంటంటే హైదరాబాద్ ప్రాంతంలో ఉంటున్న madhulika అనే ఒక అమ్మాయి ఇంటర్మీడియట్ చదువుతుంది, 17 సంవత్సరాలు. మరి అమ్మాయిని ప్రేమిస్తున్నానని చెప్పి ఒక డిగ్రీ చదువుతున్న వ్యక్తి భరత్, మరి అలియస్ సోను, 20 సంవత్సరాల ఆ వ్యక్తికి, ఆ అబ్బాయి ఏం చేశాడంటే ఆ అమ్మాయిని అతి దారుణంగా ప్రజల మధ్య మరి కొబ్బరి బొండ కత్తి ఉంటుంది కదా, దాన్ని తీసుకొని మరి దారుణంగా నరికేశాడు. ఆ అమ్మాయి చికిత్స పొందుతుంది, కొన్ని శరీర భాగాలు పనిచేయలేని పరిస్థితి. అండ్ డిగ్రీ వ్యక్తికి అంత భయంకరమైన ఆ ప్రేమోన్మాదం ఏంటి అని మనం ఆలోచిస్తే, ప్రేమ అంటే ఇది కాదు, ప్రేమ అంటే ఇది కాదు. ఎందుకంటే ప్రేమను గురించిన పూర్తి డెఫినేషన్ వీళ్ళకి అర్థం కావట్లేదు. ప్రేమ అంటే ఏంటంటే, మరి బైబిల్ తెలిసిన వాడిగా ఒక మంచి మాటను మీకు నేను చెప్పాలనుకుంటున్నాను. ప్రేమ అంటే ఏంటంటే, రోమియోలకు రాసిన పత్రిక 12 అధ్యాయం 9వ వచనంలో ఏమన్నాడంటే, మీ ప్రేమ నిష్కపటమైనదిగా ఉండవలెను అన్నాడు. ఎలా ఉండాలట? నిష్కపటమైనదిగా ఉండవలననే మొదటి మాట చెప్పాడు. అలాగే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 4వ వచనంలో ప్రేమ దీర్ఘకాలము సహించును అన్నాడు. నిష్కపటమైన ప్రేమ కానీ దీర్ఘకాలం సహించే ప్రేమ కానీ ఈరోజు మనుషుల మధ్య లేదు. దీర్ఘకాలం సహించినంటే అమ్మాయి ప్రేమించినంత వరకైనా వెయిట్ చేయాలి, ఇష్టపడినంత వరకైనా వెయిట్ చేయాలి. అలా వెయిట్ చేయలేకపోతున్నారు ఈరోజు. అయితే అమ్మాయిని చంపేయడమో లేకపోతే వీరు చచ్చిపోవడమో, దీన్ని ప్రేమోన్మాదం అంటారు. దీర్ఘకాలం సహించనని చెప్పాడు దేవుడు. ప్రేమలో ఏముండకూడదు? కపటం ఉండకూడదు. అంటే ఈరోజు జరుగుతున్న ప్రేమలన్నీ ఎలా ఉన్నాయి?
ఏమర్రా, ఇది ఒక ప్రేమ అనేదానికి డెఫినేషన్ లేదు ఈరోజు.
అలాగే ఉంది. అవును, అదే ప్రేమతోటి.
అంటే వాడికి నచ్చిందే ప్రేమ, వాడు అనుకుంటే ప్రేమిస్తాడు, కాదంటే చంపేస్తాడు. ఇది ప్రేమ కాదు, మనకు అర్థమైంది. ఇక రెండో విషయానికి మనం వస్తే కులోన్మాదం. మీరు చెప్పారు కదా, పరువు హత్య జరిగిందే, ఆ అమ్మాయిని చంపేశారు, న్యూస్ చదివి మీకు వినిపించాను.
అవును.
అలాగే గతంలో ప్రణయ్ విషయం, అమృత పాపం ఈ రోజుకి కూడా అమ్మాయి చాలా బాధపడుతుంది.
ప్రణయ్, అమృత.
ఒక ప్రియుడిని తన కళ్ళ ముందే భయంకరంగా హతమార్చినప్పుడు ఆమె బాధకి అసలు చెప్పలేం, మనం వివరించలేం.
నో.
అలాంటి పరిస్థితుల్లో ఉన్న ఇలాంటి మన అమృత సహోదరి లాంటి వారు ఎంతమంది ఉన్నారో మన భారతదేశంలో. ఇది న్యూస్కు ముందుకు వచ్చినవే. మరి ఇలాంటి ఉదాంతాలు ఎన్నో జరిగిపోయాయి, ఎన్నో జరగవచ్చు, జరుగుతూనే ఉన్నాయి. వీటికి ఏమైనా అడ్డుకట్ట పడ్డదా, ఆగుతుందా ఎక్కడైనా అంటే లేదు. ఒకటి ప్రేమోన్మాదం మానవుల మధ్య ఆగిపోవాలి, రెండోది కులోన్మాదం ఆగిపోవాలి. ఇకపోతే మతోన్మాదం. మతోన్మాదం అనేది ఏంటంటే మా అమ్మాయిని వేరే మతవాడు పెళ్లి చేసుకోకూడదు,
నో.
వేరే వాడు పెళ్లి చేసుకోకూడదనే పరిస్థితి కూడా ప్రజల మధ్య ఉంది. అలాగే కులోన్మాదం మీకు తెలిసిందే, కుల హత్యలు జరిగాయి, మత హత్యలు జరుగుతున్నాయి, ఇబ్బందులు పడుతున్నారు. అలాగే ప్రేమోన్మాదం. వీటికి మనిషి ఎందుకు బానిస అయిపోయాడు అంటే ప్రేమ అనగానే పూర్తి అర్థం తెలియకుండా, ప్రేమ అంటే అర్థం ఏంటంటే తీసుకోవడం అనుకుంటున్నాడు,
నో. ఆశించేది
ఆశించేది. దేవుడు లోకముని ఎంతో ప్రేమించిన అన్నాడు. దేవుడు ఆశించి ప్రేమించాడు ఏమన్నా ఆలోచించండి.
కాదు.
ఆశించి ప్రేమించిందైతే అది ప్రేమే కాదు, అంతేనా?
అవును.
అది ప్రేమ కాదు. ఆశించి ప్రేమించిందైతే అది ప్రేమ కాదు. ఇక 13వ అధ్యాయం రోమియోలకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 10వ వచనంలో ప్రేమ పొరుగువానికి కీడు చేయదు. ఏడు చేయదట?
కీడు చేయదు.
ఇక్కడ చాలా వండర్ఫుల్ వర్డ్ ఏంటంటే రోమియోలకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 10వ వచనంలో ప్రేమ పొరుగువాడికి కీడు చేయదు. ఏం చేయదట?
కీడు.
మరి ఇప్పుడు ఈరోజు చేస్తుంది ఏంటి అందరూ?
నో.
ఇప్పుడు ఉన్నది లవ్ అంటారా? అసలు ప్రేమ గురించి తెలుసుకోవాలంటే దేవుడే చెప్పాలి, అది బైబిల్లోనే రాయబడి ఉంది.
అన్న, మరి మాలవిక మరియు అదే భరత్ యొక్క సంఘటన మరి చాలా దారుణంగా జరిగింది. మరి దీని గురించి బైబిల్ ఏ విధంగా మరి సందేశం ఏమైనా ఇస్తుందా అని మరి చెప్పగలరా?
తప్పకుండా తమ్ముళ్ళు, అసలు దేవుడు మనిషిని బాగు చేయాలని ఎన్నో సందర్భాలు మీకు చాలా సంగతులు చెప్పాను, బైబిల్లో సంగతులు మీకు ఎత్తి చూపాను. ప్రేమ అంటే కీడు చేయదని, దీర్ఘకాలం సహిస్తుందని కొన్ని సందర్భాలు మీకు ఎత్తి చూపడం జరిగింది. అలాగే మరి మీరు అడిగిన ప్రశ్నకు సమాధానంగా ఖచ్చితంగా బైబిలు ప్రేమను గురించి మంచి సందేశాన్నే ప్రపంచానికి ఇచ్చింది, అంతేనా? ఒకరోజు మీరు ఆలోచిస్తే ప్రేమ అనగానే ఈరోజు ఏమనుకుంటున్నారు అంటే అమ్మాయిని ప్రేమించడమే ప్రేమ అనుకుంటున్నారు. సమాజాన్ని ప్రేమించడం కూడా ప్రేమే.
అవును.
అంతేనా? దానికి ఏమని డెఫినేషన్ ఇచ్చిందంటే బైబిల్, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించండి అని అంది. యేసుక్రీస్తు వారు చెప్పిన మాటను మీకు నేను చెప్తాను. అంటే పొరుగువారు మీన్స్ సమాజం అని అర్థం. దాన్ని ఏమని చెప్పాడంటే మత్తయి సువార్త 19వ అధ్యాయం 19వ వచనంలో నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించవలెను అని యేసుక్రీస్తు వారు బ్రతుకున్నప్పుడు చెప్పిన మాట. ఆయన అదే ఆ జీవనం సాగించినప్పుడు, ఆయన శరీరధారిగా ఈ భూమి మీద ఉన్నప్పుడు చెప్పిన అద్భుతమైన మాట ఏంటంటే, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు. పొరుగువారు మీన్స్ సమాజం,
అవును.
నీ తోటివారు, ఇతరులు, నీతో జీవనం సాగిస్తున్న వారు.
ఇతరులు.
ఒక మాటలో చెప్పాలంటే ఈ భూమి మీద నీతో పాటు బ్రతుకుతున్న వారిని కూడా ప్రేమించమన్నారు.
అవును.
ఈ ప్రేమ కూడా చాలా అవసరం. సమాజాన్ని ప్రేమించట్లే లేదు కాబట్టి ఎదుటివారి అర్థం చేసుకోకుండా వాడిని ఎలా తీసుకోవాలంటే ఈరోజు పైశాచిక ప్రేమ అయిపోయింది ప్రతి వాడిది కూడా. అంటే అవతలోడిని నేను ప్రేమించేస్తే వాడు నన్ను ప్రేమించేయాలంతే, స్వార్థంతో కూడుకున్నది అనమాట.
స్వార్థంతో కూడుకున్నది.
వీడు ఇష్టపడిపోతే అది దొరికేయాలంతే.
అవును.
దీన్ని ప్రేమ అనరు, ఇది రైట్ కాదు. సమాజాన్ని ప్రేమించాలి, ఇది ప్రేమ అన్నాడు యేసుక్రీస్తు. అలాగే మన భరత్ గురించి, madhulika గురించి మీరు మాట్లాడారు, చాలా సంతోషం.
అవును. అవును.
అసలు భరత్ ఎందుకు చంపాడు అని అనుకుంటే బైబిల్ చక్కటి మాటని చెప్పింది. నిజంగా అందుకే బైబిల్ గొప్పది, బైబిల్ గ్రంథం చాలా గొప్పది అని నేను ఎప్పుడు చెప్తుంటాను నా ప్రతి వీడియోలో కూడా. ప్రేమను గురించి కూడా ఎంత చక్కటి డెఫినేషన్ ఇచ్చిందంటే, మొదటి యోహాను గారు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 18వ వచనంలో, మొదటి యోహాను గారు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 18వ వచనంలో ప్రేమలో భయం ఉండదు అన్నాడు. ఏమని చెప్పాడు?
భయం
ప్రేమలో ఏముండదంటే భయం ఉండదు అని అన్నాడు. ఇప్పుడు ఈ భరత్ అని ఎవరైతే అన్నారో, ఇలాగే గతంలో కూడా చాలామంది ఉన్నారు ఈ ప్రేమికులు, ముఖ్యంగా యువత మీరు వినాలి.
అవును.
ప్రేమలో భయం ఉండదంటే వీళ్ళు భయపడుతున్నారు ఏమని, ఆ అమ్మాయి ఎక్కడ ఒప్పుకోదని.
అవును.
నిస్వార్థమైన ప్రేమ అయితే ఎదురు చూడాలి, కానీ వీళ్ళు భయపడుతున్నారంటే వీళ్ళది ప్రేమ కాదు. దేవుడు చెప్పిన మాట ఏంటంటే ప్రేమలో ఏముండదని చెప్పాడు, భయం ఉండదు.
భయం ఉండదు.
అంతేకాదు ఆయన చెప్తున్న మాట ఏంటంటే ప్రేమలో భయం ఉండదు, అంతేకాదు పరిపూర్ణ ప్రేమ భయమును వెళ్ళగొట్టును. నిజంగా పరిపూర్ణమైన ప్రేమికులైతే ఈరోజు అవతల వ్యక్తికి భరోసాగా నిలబడాలి.
అవును.
అంతే, అవతల వ్యక్తికి భరోసాగా నిలబడాలి తప్ప ఆయన చూసి భయపడేటట్టుగా ఉండకూడదు. ఆయన నిలబడితే భయపడే పారిపోయేటట్టు ఉండకూడదు. ఈరోజు ఈ ప్రేమ భయం, ఆ భయంతో ఏమైపోతున్నాడు అంటే ఉన్మాది అయిపోతున్నాడు. ఉక్రోషంతో ఏం చేస్తున్నాడంటే తట్టుకోలేక ప్రెస్టేషన్లోకి వెళ్ళిపోతున్నాడు. దొరకదు, నాకు రాదు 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 అని ఆ భయంతోనే హత్యలు జరుగుతున్నాయి. దేవుడు ఎంత చక్కటి మాట చెప్పాడంటే ఇది మరలా చదువుదాం. ప్రేమలో భయం ఉండదు, అంతేకాదు పరిపూర్ణమైన ప్రేమ భయమును వెళ్ళగొట్టును. భయము దండనతో కూడినది, భయపడివాడు ప్రేమ యందు పరిపూర్ణము చేయబడిన వాడు కాడు. భయము దండనతో కూడుకున్నది. ప్రేమ అయితే దండించేది కాదు, ప్రేమించేది. ప్రేమ అంటే ప్రేమించడం అంటే ప్రేమ ఇవ్వడం, అంతేనా? ప్రేమించడం అంటే ప్రేమను ఏం చేసేది అంటే ఇవ్వడం. ఈ ప్రేమ ఎలా ఉంటుంది? ప్రేమించడం అంటే అన్నిటినీ అధిగమించడం.
దేన్ని అధిగమించడం?
భయాన్ని, కోపాన్ని.
భయాన్ని, కోపాన్ని, వీటన్నిటిని మించడం. ప్రేమించడం అంటే వాటన్నిటిని మించడం. ఈరోజు ఎక్కడ మించుతుంది?
అవును.
అన్నిటినీ ముంచుతుంది తప్ప ఎక్కడ మించడం కనబడట్లేదు. మీకు తెలిసిన విషయం ఏది?
అవును.
పరిపూర్ణమైన ప్రేమ దేన్ని వెళ్ళగొడుతుంది అంటే భయాన్ని వెళ్ళగొట్టును. ఈరోజు భయపడేవాడు ఏం చేస్తున్నాడు? ఎలా ఉంది వాడు? భయం దండనతో కూడినది, అందుకే అవతలను దండించేస్తున్నాడు. ఎలాగోలాగ దండన పరంగో వాళ్ళ అవతల ఏదో వంచన చేస్తూ దండించో బాధ పెట్టు తీసేసుకోవాలనుకుంటాడు. భయపడేవాడు ప్రేమ ఎందు పరిపూర్ణం చేయబడిన వాడు కాడు. వీళ్ళెవరిది ప్రేమ కాదు. క్లియర్, దేవుడు చెప్పాడు.
అవును.
క్లియర్, ప్రేమ కాదు అసలు. ఈ లోకంలో ఎవడైతే ప్రేమగా నటిస్తున్నాడో వీళ్ళందరిది ప్రేమే కాదన్నాడు. ఓకే,
సార్, మా యువత జరుపుకుంటున్న ప్రేమికుల రోజు మీద, ఆ రోజు జరిగే కార్యక్రమాల మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
ఈరోజు చాలామంది ప్రేమికుల రోజు మన రోజు కాదు, భారతదేశంలో ఉన్న వాళ్ళు అంటున్నారు.
అవును.
అది ఎక్కడో ఫారెన్ కల్చర్, మంద కాదని చెప్పి ఈ మధ్యకాలంలో వెళ్ళి బజరంగ్ దళాలు, హిందూ సంస్థలు కొన్ని ఉన్నాయి కదా, అతిగా ఏదో వీళ్ళు ఏదో జనాలకి ఏదో మంచి చేసేసిన వాళ్ళగా ఒక ఇద్దరు ఆ ప్రేమికుల రోజు కనబడితే వాళ్ళిద్దరికీ పెళ్ళిళ్ళు చేసేస్తారు అంటున్నారు. ఏమండి, ఏం చేసేస్తారట?
పెళ్లి
పెళ్ళిళ్ళు చేసేస్తారట. ఎవరికి ఒకటి 8వ క్లాస్ వాడు 8వ క్లాస్ అమ్మాయి వెళ్తే పెళ్లి చేసేస్తారా? బాల్య వివాహాలు కూడా చేసేస్తారండి వాళ్ళు? ఆలోచిద్దాం.
అవునండి.
ఇప్పుడు ఒకవేళ పొరపాటు చేశారనుకో, తప్పుగా వెళ్ళారనుకో, దండించండి, బుద్ధి చెప్పండి. పెళ్ళి అనేది ఇద్దరికి జీవితకాలం జరిగేది. ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఇది రాక్షస వివాహం అంటారు దీన్ని.
ప్రేమ వివాహం
ప్రేమ వివాహం కాదు, పైశాచిక వివాహం అంటారు ఇది. వీళ్ళు పిచ్చి ఎలా ఉంటుందంటే వీళ్ళది ఒక రకమైన పిచ్చి, ఇదేదో సమాజానికి మేలు చేసినట్టు కాదు, ఇదేదో జనాల మధ్య కొంచెం పోజు కొట్టడం అనమాట. ఇది అర్థమవుతుంది మీకు? నిజంగా వారిలోని అవేర్నెస్ తీసుకురావాలి,
ఖచ్చితంగా సమాజానికి మార్పును తీసుకురావడానికి అప్పుడు
మార్పు తీసుకురాకుండా వీళ్ళు ఏం చేస్తున్నారు?
అవును.
దాన్ని బలవంత వివాహం, దాన్ని రాక్షస వివాహం అంటారు, ఉన్మాద వివాహం.
బలవంతంగా వివాహాలు చే అవును. వివాహాలు. అవును.
దాన్ని ఏమంటారంటే వీళ్ళు పైశాచికత్వం వీళ్ళు తీర్చుకోవడం, వీళ్ళు ఒక రకమైనటువంటి క్యారెక్టర్స్ ఇవి సమాజంలో ఉన్నవి.
కరెక్ట్.
నిజంగా వీళ్ళకి కూడా ప్రేమ లేదా ప్రేమికుల మీద? ప్రేమిస్తే వాళ్ళిద్దరికీ ఏం చెప్పాలి? ఇద్దరు తల్లిదండ్రులు నిజంగా పెళ్లి చేయాలని అనుకున్న వాళ్ళు వెంటనే పెళ్లి చేయకూడదు. ఇద్దరు తల్లిదండ్రులు పిలిపించాలి, వారు బాగోగులు కొనుక్కో పెళ్లి చేసేస్తున్నారు, బాగానే ఉంది.
వాళ్ళకి తెలియజేయాలి.
వీళ్ళకి ఏమైనా మరి వాళ్ళ జీవనోపాధి ఏమైనా ఇస్తారా?
లేదు.
వారు బ్రతకడానికి ఏమైనా కట్నాలు ఇస్తారా?
లేదు.
బ్యాంక్ బ్యాలెన్స్లు ఏమి వేస్తారా? ఇది అంత పెద్ద నటన, ఇదంత పెద్ద డ్రామా ఇది. ఏమనంటారు అక్కడ జెండాలు ఎట్టుకొస్తారు, మళ్ళీ జై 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 అంటుంటారు. చూసారా? వాళ్ళందరినీ చూస్తే ఎలాగుంటుందంటే మా కల్చర్ కాదంటారు. సరే, మీ ఇంట్లో వాళ్ళు అక్కడ దొరికారనుకో వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళ చెల్లో అక్కో వాళ్ళ కూతురు దొరికితే అలాగే పెళ్లి చేసేస్తారా?
లేదండి, వదిలేస్తారు వాళ్ళని.
ఈ నాటకాలు ఎవరికి తెలియదండి, వీళ్ళందరూ తెలుసు కదా. ఇంచుమించు ఈ మతోన్మత సంస్థలు ఉన్నాయి, ఇవన్నీ దొంగలు వీళ్ళందరూ ఉత్తినే.
అవును.
వీళ్ళందరూ ఇది మన కల్చర్ కాదు అని అంటున్నారు. ఏ కల్చర్ కాదు?
మన కల్చర్ కాదు.
మన కల్చర్ కాదు అంటున్నారు. సరే మంచిది, మరి జీన్ ప్యాంట్ కూడా మన కల్చర్ కాదు, అది ఫారెన్ నుంచి వచ్చి వేసుకోవడం మానే. అక్కడ అందరూ వేసుకుని జీన్ ప్యాంట్లు వేసుకుని వెళ్తారు. అప్పుడు వాళ్ళు ఎలాగెళ్ళాలంటే పంచి కట్టుకొని చక్కగా పైజామా వేసుకొని అంతే కదా వెళ్ళాలి కదా.
అవును.
ఎక్కడి దాకా వచ్చినప్పుడు మాత్రం మన కల్చర్ కాదంటాడు. ప్రేమ అంటే కల్చర్ ఏంటండి అసలు? ప్రేమ అంటేనే దేవుడిచ్చిందండి ఈ లోకానికి. అర్థం చేసుకోకుండా వ్యర్థం అవుతుంది అటు జీవితానికి. ఆ సందేశం ఇవ్వాలి కానీ ప్రేమ మన కల్చర్ కాదు. ప్రేమికుల రోజు అన్నారు, బాగుంది, వాళ్ళకి అర్థం కావట్లేదు. అర్థమైందా? ప్రేమికుల రోజు అంటే ప్రేమించే రోజు అంతేనా? అమ్మాయిని అబ్బాయిని ప్రేమించే రోజు అని కాదు. అసలు దానికి ఎలాంటి సందేశం, ప్రేమికుల రోజు జరపాలి, ఎలాంటి సందేశం ఇవ్వాలంటే అసలు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలరా అని సందేశం ఇవ్వాలి.
మనిషిని మనిషిని ప్రేమించు. అవును.
అది అమ్మాయి ప్రేమే కాదురా బాబు, అందరినీ ప్రేమించాలి. అర్థమైందా? అందరి ప్రేమ రాదే, అమ్మాయి ప్రేమ కాదురా అని మనం సందేశం ఎవడకపోగా ఎవడు కనిపిస్తే వాళ్ళకి పెళ్ళిళ్ళు చేస్తారంటే మరి వీళ్ళకి కనీస జ్ఞానం ఉందంటారా? మీరు చెప్పండి తమ్ముళ్ళు. అర్థమైందా లేదా? ఈ రోజు ఉన్న ప్రేమ పరిస్థితి, ఒకడు ఉన్మాదిగా పెళ్లి చేస్తానంటాడు, ఆ ప్రేమ ఉన్మాదిగా ఒకడు మారిపోతానంటాడు. అంటే టోటల్గా ప్రేమ అనే దానికి ప్రజల మధ్య విలువ లేదు. మీకు ఇంకా తెలిసిన ప్రేమలు మీరు యూత్లో ఉన్నారు, వీళ్ళు కాకపోతే వాళ్ళు ప్రేమించవచ్చు, వాళ్ళు కాకపోతే ఎవరినైనా ప్రేమించవచ్చు, ఇంకొకరు కాకపోతే ఇంకోళ్ళైనా ప్రేమించవచ్చు. అంటే ప్రేమ ఎలాగైపోయిందంటే ఇచ్చుకోవచ్చు, పుచ్చుకోవచ్చు, పంచుకోవచ్చు,
అవును.
అన్ని రకాలుగా చేసుకోవచ్చు.
మనష్టం. అంటే ప్రేమను ఇచ్చుకోవచ్చు, పుచ్చుకోవచ్చు, పంచుకోవచ్చు, అంటే విడగొట్టేశారన్నీ. ఎవడికి నచ్చింది వాడు చేసుకుంటాడు, దీన్ని అడిగినోడు ఎవడున్నాడు. కానీ ఈ లోకంలో ఉన్న ప్రేమలన్నీ కల్మషంతో నిండుకొని ఉన్నప్పటికీ కూడా క్రీస్తు ప్రేమ గొప్పదంటాను నేను. ఎందుకో తెలుసా? నిస్వార్థమైన ప్రేమతో ఆయన ఈ లోకానికి వచ్చాడు. నిజంగా ఆయనకి భార్య లేదు, మీకు తెలుసు, బిడ్డల ప్రేమ లేదు, భార్య ప్రేమ లేదు. సమాజం కోసం తన జీవితాన్ని త్యాగమిచ్చి మనుషులందరినీ కూడా ప్రేమ ఇవ్వాలనే ఉద్దేశంతో ఆయన త్యాగమైపోయాడు. అందులో ప్రేమ ఉందిగా, లేదంటారా? ఉంది కదా. సమాజానికి నిజంగా ప్రేమ గురించి తెలియాలంటే నేను ఇచ్చే గొప్ప సందేశం ఈ యొక్క కార్యక్రమం ద్వారా యేసుక్రీస్తు ప్రేమను ఎరగండి.
మరి సార్, ప్రేమికులు కొంతమంది హద్దులు దాటుతున్నారు కదా, మరి దాని మీద మీ అభిప్రాయం చెప్పండి.
ప్రేమికులు హద్దులు దాటుతున్నారు అని మీరు నన్ను అడిగారు, బాగానే ఉంది. మరి ఈరోజు ప్రేమ చూస్తే ఎంత హద్దులు దాటిపోయారంటే, మొన్న ఈ మధ్య నేను చూశాను హైదరాబాద్లో మెట్రో రైలు స్టేషన్ అంట, అందులో లిఫ్ట్లోనంట.
అవును. మెట్రో ట్రైన్‌లో లిఫ్ట్‌లో.
మరి దాన్ని కూడా దారుణంగా వీడియో తీసేసి వాళ్ళ హద్దుల్ని దాటింది ఎంతవరకు వెళ్ళిపోయిందంటే ప్రపంచం వరకు దాటి వెళ్ళిపోయింది అదంతా కూడా. అంటే ఇప్పుడు ఎలా అయిపోయిందంటే ఒక దాన్ని ఏమంటారు, ఒక నీచమైన సంస్కృతి. ఒక మాటలో చెప్పాలంటే ఒక నీచమైన సంస్కృతిలో ప్రేమ అనే పదాన్ని అడ్డు పెట్టుకొని వారి యొక్క శరీర కోరికలు తీర్చుకుంటున్నారు ఒక మాటలో చెప్పాలంటే.
అవును.
అంతే, ఇంకేముంది, మీకు అందరికీ తెలిసిందే. ఈరోజు పార్కులు, పబ్బులు, అవునా, ఎక్కడికి వెళ్ళినా మీకు ఇంచుమించు
అవునవును. ఎక్కడ చూసినా సరే.
అవే.
అంతేనా? ఎక్కడి నుంచి దీనికి పునాది పడిపోతుందంటే బాల్యంలో స్కూల్ దగ్గర నుంచే.
అవును.
చిన్నపిల్లడు కూడా ప్రేమ ప్రేమ అంటున్నారు.
ఎక్కువగా ఈ ప్రేమలు ఎక్కువగా మరి మన గవర్నమెంట్ వారు కూడా ఎక్కువగా ఏం చేస్తారంటే సర్టిఫికెట్లు ఎక్కువగా ఇస్తుంటారు ప్రేమ సినిమాలు.
అవును.
సినిమా ప్రభావం ఉంది ప్రేమ మీద, అలాగే సీరియల్ ప్రభావం ఉంది, ఎక్కువగా సెల్ ప్రభావం ఉంది. మీకు తెలియంది కాదు ఇదంతా, ప్రభావం అయితే ఉంది. వీటితో పాటుగా మానవుడు అదుపు తప్పిన కోరికలు ఉన్నాయి చూసారా, అది మరీ విచిత్రంగా వెర్రితలలు వేస్తూ మానవ పతనానికి కారణమై మరి ప్రేమ అనేది ఎలా ఉంటుందంటే ఒక మంచి స్థితిలో వెళ్ళవలసింది దేవుని ప్రేమ అంతా కోల్పోయి ఈరోజు శరీర ప్రేమ, ఆకర్షణ. ప్రేమ అంటే అర్థమేంటి మీకు చెప్పారు కదా ఇందాకలా, ఏదో teddy day, hug day, kiss day అట.
Kiss day, promise day,
ఏంటే బాబు, promise day, chocolate day, అన్ని డే.
promise day, chocolate day, rose day.
కానీ ఇవన్నిటికంటే తర్వాత డెత్ డే అవుతుంది, ఆ సంగతి తెలియట్లేదు వీళ్ళకి. మరి దాని సంగతి ఏంటి అర్థమైందా? అందుకే మానవుడు డెత్ డే రాకముందే దేవుని ప్రేమ అరగాలి. ఇది ప్రేమ కాదు, ఈ ప్రేమకి మానవుల మధ్య చోటు ఉంది కానీ దేవుని యొక్క ఆలోచనలో ఈ ప్రేమకు చోటు లేదు. దేవుడు దీన్ని యాక్సెప్ట్ చేయడు. మనుషులు మారాలి, ప్రేమ కూడా మారాలి. ప్రేమ అంటే ఇది కాదు, నిజమైన ప్రేమ చదువుకున్నట్టు దీర్ఘశాంతం చూపుతుంది, దీర్ఘకాలం సహిస్తుంది. ప్రేమ ఏం చేస్తుంది అంటే భయం ఉండదు. ఇలాంటి అద్భుతమైన సంగతులు, సమాజాన్ని ప్రేమించాలి, ఇది దేవుడిచ్చే సందేశం.
No.
దేవుడు ప్రేమ మనకు అర్థమైతే ఇన్ని ప్రేమలు మనం ప్రేమించగలం. లోక ప్రేమతో మనం ఉంటే ఎవరిని మనం ప్రేమించలేం.
No.
ఇదే నా పూర్తి సందేశం. దేవుడి ప్రేమ మనకు అర్థమైతే అన్ని ప్రేమలు మనకు ఉంటాయి. అమ్మ ప్రేమ, నాన్న ప్రేమ, ఓకేనా, అన్నదమ్ముల ప్రేమ, అక్క చెల్లి ప్రేమ, సమాజ ప్రేమ, ఇన్ని ప్రేమలు దేవుడు చెప్పాడు. కానీ మనం అనుకునే ప్రేమ మాత్రం ఎవరిని ప్రేమించనవదో, ఒక్కరి మీద ఉంటుంది మన ప్రేమ అంతా. ఆ ప్రేమ దొరికితే ఆనందం, దొరకకపోతే వైరాగ్యం. ఇలాంటి ప్రేమలో ఉన్నవారికి దేవుడిచ్చే అద్భుత సందేశం ఇది. ప్రేమైన యువతి యువకులకు నేను ఇచ్చే చిన్ని సందేశం చివరగా, ప్రేమ కోసం అవతల అమ్మాయిని చంపడం ఎంత తప్పో, ప్రేమ కోసం మీరు కూడా చచ్చిపోవడం అంత తప్పు. ప్రేమ చంపేది కాదు, చచ్చేది కాదు, ప్రేమ బ్రతికించేది, బ్రతికేది. ఇది మీకు అర్థమైతే మరి సమాజం అంతా సస్యశ్యామలంగా ఈ ప్రేమోన్మాదాలు, కులోన్మాదాలు, మతోన్మాదాలు లేకుండా ప్రేమ శాంతియుతంగా అందరికీ అందుబాటులో ఉంటుంది, అందరూ ఆనందంగా ఉంటారు. ఈ ప్రేమను పంచాలి, ప్రేమని ఇవ్వాలి, ప్రేమలోనే బ్రతకాలి, ప్రేమతత్వంతో మనం ఉండాలన్నదే చివరాఖరిగా యేసుక్రీస్తు మనకు నేర్పించిన బాట. ఆయన ఏం చెప్పాడో తెలుసా? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు. సిలువలో ఏం చేశాడంటే తన జీవితాన్ని ఏం చేశాడు? త్యాగం చేశాడు. అది ప్రేమకు ప్రతిరూపం. ఆయన మనల్ని ప్రేమించాడు కాబట్టి ప్రాణం ఇచ్చాడు. అది అలాంటి ప్రేమను మనం ఎరగగలిగితే మన జీవితం అద్భుతంగా ఉంటుందని మరొకసారి ప్రపంచానికి ఈ యొక్క కార్యక్రమం ద్వారా మేము ఇచ్చిన చిన్ని సందేశాన్ని మీరు ఎరిగి మీ బిడ్డలకి ప్రేమను నేర్పించండి, మీరు నేర్చుకోండి, సమాజాన్ని ప్రేమించండి, దేవుడి ప్రేమను మీలో ఉంచుకోమని మనవి చేయొచ్చు. దేవుడి చిత్తమైతే మరొక మంచి అంశంతో మరొక మంచి కార్యక్రమంతో మేము ముందుకు రావడానికి మేము సిద్ధంగానే ఉన్నాం. అంతవరకు దేవుడు మిమ్మల్ని దీవించి మంచి స్థితిలో ఉంచి ఆయన ప్రేమ ఎరిగేలా మీ అందరికీ కూడా ఆయన ఆశీర్వాదాలు అనుగ్రహించునుగాక. ఆమేన్.
మంచిది సార్, మీ వాల్యుబుల్ టైంని మా యువత కోసం ఉపయోగించినందుకు ధన్యవాదాలు సార్. Thank you.
చాలా చోట్ల కూడా బలమైన గాయాలయ్యాయి. పలు చోట్ల కూడా ఏదైతే రక్తనాళాలు ఉన్నాయో అవి కూడా తెగిపోయాయి.
యువకుడు వచ్చి తనను ప్రేమించట్లేదు ఎందుకంటూ కూడా ఆమెను ప్రశ్నించడం జరిగింది. దీంతో ఆమె ఒప్పుకోవడంతో ఆమెపై కిరోసిన్ పోసి నిప్పటించాడు.